హాయ్ అండి అందరికీ. టమాటా పప్పు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. దానికోసం ఒక పన్నెండు టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలని కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో పప్పు తీసుకుందాం. ఈ చిన్న గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో రెండు కప్ రెండు గ్లాసుల కందిపప్పు తీసుకోవాలి. ఇప్పుడు పప్పుని కడుక్కుందాం. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఉంది కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. మీరు స్పైసీ కొంచెం ఎక్కువ తింటే కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోండి. మేము నార్మల్గా తింటాము స్పైసీ. ఇందులోనే ఒక చిన్న స్పూన్ తోటి పసుపు, ఇంకొంచెం, దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, నెయ్యి ఒక టీ స్పూన్. దీంట్లో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళు, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్. ఇప్పుడు దీన్ని సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈ విధంగా పప్పు సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. దీంట్లో కొంచెం చింతపండు, ఉప్పు వేయాలి. ఇందులోనే దొడ్డుప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని పొయ్యి సిమ్లో ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఈ విధంగా ఉంటుంది పప్పు. దీన్ని మనం పప్పు పెట్టుకుందాం. పోపు కోసం ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ఈ గరిటెతో ఒక గరిటె ఆయిల్, ఆయిల్ కొంచెం వేడైందండి. ఇప్పుడు ఇందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి ఒక సిక్స్, ఇందులోనే కొంచెం కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పోపుని ఇందులో పప్పులో వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలపాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుందండి పప్పు. Thank you for watching my videos.